Hello friends, welcome to Maurimuchatlu. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈరోజు డేట్ వచ్చేసి 28 1వ నెల 2025. ఇదిగోండి, ఈరోజు అప్డేట్ వచ్చేసి మన హైకోర్టు టవర్స్ దగ్గర వాటర్ ఎంతవరకు తగ్గినాయి ఏంటి అనేది అయితే మనం మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చూస్తూనే ఉన్నాం. ఈరోజు వాటర్ లెవెల్ చూసుకుంటే చాలా వరకు అయితే తగ్గిందండి. ఈరోజు కూడా ఒక 2 అడుగులు అయితే తగ్గింది. ఇంకొక వన్ డేలో కంప్లీట్ అయిపోతాయి ఫ్రెండ్స్ వాటర్. అలాగే చూసుకుంటే మనకు అటు సైడ్ అయితే 2 మోటార్స్ రన్నింగ్ అయితే ఆపేశారనమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే 3 మోటార్స్ కూడా రన్ అవుతున్నాయి అనమాట. అలాగే ఇటువైపు కూడా చూసారు కదా ఫ్రెండ్స్, వాటర్ లెవెల్ ఎలాగా మట్టి దిబ్బలు మొత్తం మనకి క్లారిటీగా, అలాగే అది వైపు కడ్డీలు వర్క్ మొత్తం కనిపిస్తుంది చూసారా. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. అలాగే అటువైపు చూసుకుంటే అటువైపు కూడా చాలా వాటికి క్లారిటీగా అయితే కనిపిస్తుంది వాటర్ లెవెల్ తగ్గింది అనేది అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఇక్కడ పైపులు, కడ్డీలు, దీని లోపల ఉండే చెత్త మొత్తం కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే అటువైపు కూడా మనకి ఫుల్ విజన్ అయితే కనిపిస్తుంది. ఇటువైపు చూసుకుంటే ఇటువైపు బండరాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మొత్తం మన హైకోర్టు దగ్గర డివాటరింగ్ వర్క్స్ అప్డేట్ అయితే ఇదనమాట. అలాగే మనం హెచ్ఓడి టవర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ కూడా ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటి అనేది అయితే చూద్దాం. మనం ఇప్పుడైతే హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడైతే మనకి ట్రాక్టర్స్ మొత్తం అయితే తీసేశారు. రైట్ సైడ్ మనకి రైట్ సైడ్ టవర్ దగ్గర అయితే ఆల్మోస్ట్ వాటర్ మొత్తం అంటే మొత్తం క్లియర్ అయిపోయినాయి. అలాగే చూసుకుంటే మధ్యలో టవర్ దగ్గరే కొంచెం వాటర్ ఉన్నాయి. ఇక్కడ కూడా డబల్ మోటార్ ఇంజిన్ పెట్టి అయితే పుల్ చేసేస్తున్నాడు ఇక్కడ వాటర్ కూడా. అలాగే చూసుకుంటే మనకి మోటార్స్ అన్నీ రిమూవ్ చేసేసారు ఫ్రెండ్స్. ఇక్కడ అటువైపు అయితే చూసారు కదా, క్రేన్ కూడా మనకి టవర్ దాకా అయితే వెళ్ళిపోయింది. అలాగే చూసుకుంటే అక్కడ వాటర్ మొత్తం అయితే అటువైపు వాటర్ ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఈ మొత్తం అయితే గండి కొట్టి ఇటువైపుకి అయితే మళ్ళిస్తున్నారు. మళ్ళిచ్చి మధ్యలో టవర్ దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి అయితే వాటర్ని అయితే పుల్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం.
అలాగే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. క్రేన్ అయితే లోపలికి దిగిందనమాట, జేసీబీ. అది వెళ్ళి చూద్దాం, అక్కడైతే ఇంకా క్లారిటీగా మనకి కనిపిస్తుంది. అలాగే గండి కొడుతున్నారు చూసారు కదా, అది కూడా చూద్దాం మనం. ఈ మధ్యలో టవర్ దగ్గర ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే ఈ రెండు టవర్స్ దగ్గర right side left side tower దగ్గర నుంచి అయితే గండి కొట్టి మనకి ఈ మధ్యలోకి అయితే లాగుతున్నారు అనమాట. లాగేసి ఇక్కడ నుంచి డబల్ మోటార్ ఇంజిన్ పెట్టి అయితే పైకి లాగే తోడేస్తున్నారు. ఇది కూడా చివరి దశకు అయితే చేరుకుంది ఫ్రెండ్స్, వాటర్ తోడేయడం అయితే. తర్వాత ఇంకా వర్క్స్ స్టార్ట్ చేయడమే మిగిలిందనమాట. ఇదిగోండి చూసారు కదా, రెండు మోటార్లు కూడా రన్ అవుతున్నాయి అనమాట. ఒకసారి అటువైపు మనం ఆ ర్యాంప్ మీదకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, లోపల దాకా వెళ్ళి. అక్కడైతే మనకి క్రేన్ కూడా లోపలికి దిగింది ఫ్రెండ్స్. ఇటువైపు అయితే వచ్చాము. మట్టి దిబ్బలు చూసారు కదా, చాలా వాటికైతే బయటపడి ఇక్కడ లోతు ఏం లేదండి, అక్కడక్కడైతే వాటర్ స్టక్ అయినాయి అనమాట. ఆ స్టక్ అయిన వాటర్ మొత్తాన్ని అయితే ఇలాగా గండి కొట్టి వాటర్ మొత్తాన్ని ఒకసాటికి అయితే చేరుస్తున్నారు. మధ్యలో టవర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. తీసుకెళ్ళి అక్కడ నుంచి అయితే నీటిని పైకి పుల్ చేస్తున్నారు. ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, క్రేన్ కూడా అయితే మనకి దిగింది ఆల్మోస్ట్. మనం ఐకానిక్ టవర్ దగ్గర కూడా చూసుకున్నాం కదా, లోపల దాకా అయితే క్రేన్ వెళ్ళినప్పుడు కూడా అలాగే గండి కొడతాకి లోపల దాకా వెళ్ళింది. అక్కడ కూడా వాటర్ మొత్తం క్లియర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అక్కడ ఇప్పుడైతే వర్క్స్ జరగడం ఒకటే అప్డేట్ అన్నమాట. అది కూడా ఇంకా ముందు మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఇక్కడ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇటువైపు అయితే మనకి 3 ట్రాక్టర్ ఇంజన్స్ అను అలాగే ఒక హెవీ మోటార్ అయితే రన్ అవుతుంది. ఇటువైపు చూసారంటే మనకి ఇటువైపు అయితే క్లారిటీగా మనకి మొత్తం టవర్స్ కింద పునాదులతో సహా మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే చూసుకుంటే అటువైపు కూడా క్లారిటీగా ఉందన్నమాట. ఈ మధ్యలో టవర్ దగ్గరికి అయితే ఉన్న కూసిన వాటర్ అన్ని ఆ మధ్యలో టవర్ దగ్గరికి అయితే మళ్ళిస్తున్నారు, అటువైపు నుంచి పైకి తోడేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ కూడా అంటే మనకి ఆ టవర్ దగ్గర నుంచి అటువైపు దాకే వాటర్ వెళ్తున్నాయి అనమాట. ఇటువైపు కోసం అయితే ఇటువైపు 4 ఇంజన్స్ అయితే రన్నింగ్లోనే పెట్టారు. ఇంకొక అడుగు అడుగున్నర అయితే ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది హెచ్ఓడి టవర్ దగ్గర అప్డేట్ అయితే. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు అమరావతి గురించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటా. Thanks for watching.